ఆ అప్పుని కూడా అడ్డు తొలగించేయచ్చు. ఇందులో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఆ తర్వాత ఈ ఇంటికి ఏకైక వారసుడివి నువ్వే అవుతావు. ఈ దుగ్గిరాల వారి ఆస్తి అంతా నీదే అవుతుంది. ఎట్టకేలకి అసలు వాళ్ళని మాత్రం ఒక్కటి కానివ్వద్దు, రాజ్కి గతం గుర్తుకు రానివ్వద్దు అంటూ ఇక ఈ వెంటనే ఇంకా ఇంకా రాజుని రెచ్చగొట్టేలాగా మాట్లాడాలి అని చెప్పేసి యామినిని రెచ్చగొడుతుంది. ఆ తర్వాత తాగిన మత్తులో రాజుకైతే లేనిపోనివన్నీ నూరిపోస్తుంది. చూడు బావా, అసలు నువ్వు ఎందుకు ఇంతలా పిచ్చోడు అవుతున్నావు? నిన్ను మోసం చేసిన ఆ కావ్య గురించి ఎందుకు నువ్వు అంతలా తాపత్రయపడుతున్నావు? అసలు ఆ కళావతి అసలు ఎందుకు ఇలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇంత మంచిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నిన్ను కాదని ఎవరితోనో సంబంధం పెట్టుకుని పిల్లల్ని కనబోతుంది. ఆ విషయం నీ దగ్గర దాచాలనుకుంది. కాకపోతే ఆలోపే తను అందుకోసమే తను నీకు ముందుగానే ప్రెగ్నెంట్ అని చెప్పింది. ఇదే విషయం ముందు బయటపడకపోతే ఆ తర్వాత ఎవరికో పుట్టబోయే బిడ్డని నీకు తండ్రిని, నువ్వు తండ్రి అయ్యేలాగా చేసేది. అసలు ఆ కళావతి కాదు, ఆ కళావతి వాళ్ళ ఇంట్లో అందరూ అంతే ఉన్నారు. అయినా నువ్వు వాళ్ళందరినీ గుడ్డిగా నమ్మావు బావా, కానీ వాళ్ళందరూ నిన్ను మోసం చేశారు అంటూ ఇంకా తాగిన మత్తులో రాజునైతే ఇంకా ఇంకా రెచ్చగొడుతుంది. ఎందుకంటే రాజు వెళ్ళి గట్టిగా కావ్య వాళ్ళని నిలదీయాలని చాలా గట్టిగానే అనుకుంటుంది. ఇక బావా, నువ్వు ఏమి అనుకునంటే ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు బావా. నువ్వు ఆ కళావతిని మర్చిపో, నువ్వు ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయి. నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని నేను చెప్పట్లేదు, కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను బావా, నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను పువ్వుల్లో పెట్టుకొని కాపాడుకుంటాను. నీ కంట్లోంచి ఈ బాధ కానీ అసలు ఏది రానివ్వను బావా. నాకు నువ్వంటే అంత ప్రాణం బావా. నువ్వు కళావతిని ప్రేమిస్తున్నావని తెలిసినా కూడా నా మనసులోని ప్రేమను చంపుకొని నువ్వు సంతోషంగా ఉండాలని, నువ్వు కళావతి కలవాలని నేను చాలాసార్లు అనుకున్నాను. అందుకోసమే నీ ప్రేమని తొందరగా ఎక్స్ప్రెస్ చేయి బావా అంటూ తనకి ఎన్నోసార్లు చెప్పించాలని చూశాను. కానీ నువ్వు ప్రేమని లేట్గా ఎక్స్ప్రెస్ చేయడమే మంచిదైంది. నువ్వు ఒకవేళ తొందరగా ఎక్స్ప్రెస్ చేస్తుంటే ఈ పాటికి మీ పెళ్లి జరిగిపోయేది. ఎవరికి పుట్టబోయే బిడ్డకి నువ్వు తండ్రి అయ్యేవాడివి. నాకు అది ఇష్టం లేదు బావా. అయినా ఆ కళావతి చేసిన పనికి నాకు చాలా కోపంగా ఉంది. అందులోనూ తను కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అంటే దానికి సమాధానం చెప్పకుండా నిన్ను ఇంతలా బాధ పెడుతుంది చూడు. నాకు ఆ కళావతిని చూస్తుంటేనే అసహ్యంగా ఉంది, రోతగా అనిపిస్తుంది. అసలు అలాంటి దాన్ని నువ్వు ఎలా ప్రేమించావు బావా? అయినా దాని అమాయకత్వాన్ని చూసి ఎవరైనా పడిపోతారులే, అంతగా నటిస్తుంది అని అంటూ ఇంకా ఇంకా కావ్య గురించి రెచ్చగొట్టి మాట్లాడుతుంది యామిని. ఇక యామిని చేసిన పనికి రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇంకా ఇంకా తాగేసి ఆ బాటిల్ మొత్తం ఖాళీ చేసేసి, నేను ఇప్పుడే కళావతి నన్ను ఎందుకు మోసం చేసిందో కనుక్కుంటాను అని చెప్పేసి బాగా తాగేసి ఆ బాటిల్స్ అన్ని కింద పడేసి వెంటనే ఆ కళావతి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటాడు. బావా ఆగు బావా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావో ఏం చేయాలనుకుంటున్నావో నాకు తెలుసు, నేనే దగ్గరుండి నిన్ను తీసుకెళ్తాను అనగానే అక్కర్లేదు నేను వెళ్ళగలను అని చెప్పేసి కార్ తీసుకొని తానే తాగిన మత్తులో వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోతుండగా ఇక ఆ తర్వాత బాగా ఇంటికి వెళ్ళి గట్టిగా నిలదీస్తాడు. అసలు నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అంటే నువ్వు నిజం చెప్పట్లేదు అంటే నువ్వు ఖచ్చితంగా ఎవరెవరితోనో తిరిగి ఈ తప్పు చేసుంటావు అని అంటూ ఉండగా తన తల్లికైతే చాలా కోపం వస్తుంది. అపర్ణకు వచ్చిన కోపంతో రాజ్ చెంప చల్లుమనిపిస్తుంది. అది చెంప పగలగొట్టి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రివి నువ్వేరా, ఎందుకంటే తనకు తన మెడలో తాళి కట్టిన భర్తవి నువ్వే, నువ్వు నాకు కొడుకు లాంటి వాడివి కాదు, నా పేగు తెంచుకొని పుట్టిన కన్న కొడుకువి అంటూ అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఇక రాజు అలా షాక్ అయిపోగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే ఇక వెంటనే రాజుని ఫాలో అవుతూ వచ్చిన యామిని ఇంకా ఇంకా రెచ్చగొట్టి అక్కడి నుంచి రాజుని తీసుకెళ్లాలని చూస్తుంది. బావా ఇక్కడే ఉంటే వాళ్ళంతా నిన్ను మోసం చేస్తారు, అయినా ఇలాంటి మోసగాళ్ళ దగ్గర నువ్వు ఉండాల్సిన అవసరం లేదు అంటూ ఇక వెంటనే రాజునైతే తీసుకెళ్ళిపోతుంది. రాజుని తీసుకెళ్ళిపోయి అలా అక్కడ ఉండగానే ఇక్కడ వైపు రాజుని బయట నిల్చోబెట్టి, బావా ఒక్క నిమిషం నువ్వు ఇక్కడే ఉండు, నేను ఫోన్ మర్చిపోయాను తీసుకుని వస్తాను అనగానే ఇక రాజు ఆ గతాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. నాకు కళావతి గారు భార్య అంటున్నారేంటి, అసలు నేను కళావతి గారి భర్తనేంటి, అసలు నాకు గతం అంటూ ఏదేదో మాట్లాడుతున్నారు, ఇంతకీ వాళ్ళు చెప్పింది నిజమా యామిని చెప్పింది నిజమా అంటూ ఆలోచిస్తూ యామిని వాళ్ళతో గొడవ పడ్డానికి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికి వెళ్ళిన లోపే అయితే కార్ తీసుకొని వెళ్ళబోతుండగా వెంటనే యామిని కూడా వెళ్ళి రాజుని తీసుకొని వెళ్ళిపోతుంది. చూడు బావా, నువ్వు వాళ్ళ మాటలు కానీ నమ్మావంటే నువ్వు అమాయకుడు అనుకుంటున్నారు, అయినా నీలాంటి మంచి వారిని మోసం చేయాలని వాళ్ళకి ఎలా అనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటి వరకు ఆ కడుపులోని బిడ్డకి తండ్రివి నువ్వే అవ్వాలని, ఆ కళావతికి కడుపులో బిడ్డకి నువ్వే తండ్రివి కావాలని, నువ్వే తండ్రిగా ఆ బాధ్యతలు స్వీకరించాలని కళావతిని భార్యగా అంటగట్టాలి అనుకున్నారు. అంతలోపే తన ప్రెగ్నెన్సీ విషయం బయటపడడంతో ఇప్పుడు ఇంకొక నాటకం ఆడుతున్నారు, నువ్వే తన భర్త అంటూ నాటకం ఆడుతున్నారు. అసలు ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నారు బావా, చిన్నప్పటి నుంచి నువ్వు నాతోనే ఉన్నావు, నాతోనే కలిసి పెరిగావు, మన ఇద్దరం కలిసి చదువుకున్నాం, మన ఇద్దరం కలిసి జీవితాంతం బ్రతకాలనుకున్నాం. అనుకోకుండా ఒక యాక్సిడెంట్ జరిగింది, అది దాంతో అసలు దాన్ని కూడా వాళ్ళు వాళ్ళకి కంఫర్ట్గా మార్చుకుంటున్నారంటే అసలు వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారో అనుకో బావా అంటూ ఇక రాజు మనసు ఆలోచించే పరిస్థితిని కూడా కల్పించకుండా రాజు మనసునైతే కూల్చేస్తుంది. ఆ తర్వాత వెంటనే ఇంటికైతే తీసుకెళ్ళిపోతుంది. అత్తయ్య గారు మీరు ఎంత పని చేశారు, అయినా ఇప్పుడు అయినా మిమ్మల్ని నమ్ముతారనుకున్నారా అంటూ అనగాని, నిన్ను అన్నేసి మాటలు అంటుంటే నా కోడలి పవిత్రతనే వాడు శంకిస్తుంటే నేను ఏం చేయాలి? నా కోడలి పవిత్రతని ఎలా నిరూపించాలి? అందుకే అనుకోకుండా నిజం చెప్పాల్సి వచ్చింది కావ్య. అయినా ఎప్పటికైనా వాడికి నిజం తెలియాల్సిందే. వాడు చేస్తున్న తప్పులు వాడు తెలుసుకోవాల్సిందే. తెలుసో తెలియకో ఇన్నాళ్ళు మనం నిజం దాచాం. అది మన మంచికో చెడుకో తెలీదు, కానీ ఇంకా దాస్తే మాత్రం అది మన చెడుకే అవుతుంది అంటూ ఇక అపర్ణ చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆయన ఏం చేస్తున్నారో, నేను ఆయన్ని వెంటనే కలవాలి అని చెప్పేసి వెంటనే కావ్య కార్ తీసుకొని బయలుదేరుతుంది. అలా బయలుదేరుతూ ఏడుస్తూ బయలుదేరుతూ ఉండగా ఎలాగైనా కావ్యకి ఏదో ఒకటి చేయించి కావ్య అడ్డు తొలగించుకుంటే అటువైపు రాజు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, రాజు కూడా అడ్డు తప్పుకుంటాడు అని చెప్పేసి ఇక వెంటనే కావ్యని చంపించాలని యాక్సిడెంట్ చేయిస్తుంది రుద్రాణి. ఇక కావ్య కడుపులో బిడ్డతో సహా కావ్య కూడా చనిపోతే ఈ వంశంలో ఒక వారసుడు ఉండడు. అలాగే ఆ వారసుడికి ఆస్తి పంచేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత దాన్ని చెల్లెలు పొట్టి పోలీస్ని కూడా ఆ అడ్డు తొలగించుకుంటాను. ఆ తర్వాత ఆ కవి గురించి చెప్పాల్సిన అవసరమే లేదు అంటూ ఇక అన్ని అడ్డు తొలగించుకోవాలని మెల్లిమెల్లిగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటుంది రుద్రాణి. ఇక రుద్రాణి చేసిన పనికి ప్రమాదంలో అయితే పడిపోతుంది కావ్య. కావ్యకి యాక్సిడెంట్ జరిగి ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో అడ్మిట్ అవుతుంది. ఇక కావ్యకి యాక్సిడెంట్ అయిందన్న విషయం తెలిసి ఒక్కసారిగా షాక్తో కుప్పకూలిపోతాడు రాజ్. రాజ్కి కావ్య మీద కోపం ఉన్నా కూడా కావ్య ప్రాణాలతో ఉండాలని, కావ్య ఏ తప్పు చేయలేదని గట్టిగా నమ్ముతాడు. కానీ తను ఎందుకు ఆ నిజం దాస్తుంది, తన ప్రేమని తన మనసులోనే ఎందుకు దాచుకుంటుంది అన్న విషయాన్ని ఎలాగైనా బయటకి తెలుసుకోవాలని రాజ్ అయితే గట్టిగా అనుకుంటాడు. నిజంగా వీళ్ళు చెప్పింది నిజమేనా లేక యామిని చెప్పింది నిజమా అని అనుకుంటూ ఉండగా ఇక వాళ్ళు యామిని ఇంకా యామిని తల్లిదండ్రులు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. బేబీ నువ్వు చేస్తుంది తప్పేమో అనిపిస్తుంది అని యామిని వాళ్ళ డాడీ అనగాని, ఇందులో తప్పేముంది డాడ్, అయినా నేను చేసింది తప్పు కాదు డాడ్, నేను రాజుని ముందుగానే ప్రేమించాను, కానీ ఆ విధి మమ్మల్ని అనుకోకుండా విడదీసింది. రాజ్కి ఆ కావ్యతో పెళ్లి జరిపించింది. కానీ మా అదృష్టం ఏంటో తెలుసా, ఆ యాక్సిడెంట్లో బావ గతం మర్చిపోయాడు. సో నా బావగా మళ్ళీ నా లైఫ్లోకి అడుగు పెట్టాడు. అలాగే కావ్యకి దూరం అవ్వాలి అనుకున్నాడు కాబట్టి దేవుడు కూడా కావ్యాన్ని రాజ్కి దూరం చేయాలనుకున్నాడు కాబట్టి రామ్గా బావ నా వాడయ్యాడు. అలాగే తన భర్త కాలేకపోయాడు. ఎందుకంటే కావ్య కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి రాజే కాబట్టి. కాకపోతే ఇక్కడ మనకు ఫేవర్గా ఉంది ఏంటి అంటే బావకి గతం గుర్తుకు రాదు. వాళ్ళు గుర్తు చేయాలని ట్రై చేశారు, కానీ బలవంతంగా గుర్తు చేస్తే ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలుసు. అందుకని బావకి గతం గుర్తుకు రానివ్వను, రానివ్వను కూడా అంటూ అంటూ ఉండగా రాజు అయితే అదంతా వినేస్తాడు. అదంతా వినేసి వెంటనే కోపంతో రగిలిపోతూ ఉండగా వెంటనే రాజుకైతే ఫోన్ వస్తుంది. ఇలా కావ్యకి యాక్సిడెంట్ అయ్యిందని చెప్పగానే ఒక్కసారిగా రాజు కూడా షాక్ అయిపోతాడు. వెంటనే హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్లో కడుపులోని తల్లి బిడ్డకి మొత్తం కూడా ప్రమాదంగా ఉంది. 24 గంటలు గడిస్తే గానీ ఏమీ చెప్పలేమంటూ అనగానే వెంటనే రాజు అయితే వెళ్ళి కళావతి కోసం పూజలు చేసి కళావతి కోసం కొర్లు దండాలు పెట్టేసి అలాగే ఇంకా హారతి అవి ఇచ్చి వెంటనే ఆ కుంకుమ తీసుకొచ్చి కళావతి నుదుటన పెడతాడు. ఇక కావ్య కావ్య అంటూ అనగానే నన్ను క్షమించు కావ్య, నువ్వు నా భార్యవని నేను తెలుసుకోలేకపోయాను. అసలు నేను చేసింది తప్పే, కానీ నిజంగా నువ్వైనా అప్పుడే నాతో చెప్పుండొచ్చు కదా, అలా చెప్తే నీకు ఈరోజు ఇన్ని అవమానాలు జరిగేవి కాదు అంటూ ఇక రాజు అయితే గట్టిగా ఏడ్చేస్తాడు. రాజు స్పర్శకి కళావతికి స్పృహ అయితే వస్తుంది. ఇక కడుపులోని బిడ్డ గురించి ఆలోచిస్తూ ఉండగా కడుపులోని బిడ్డ తల్లి ఇద్దరు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు అని చెప్పేసరికి అందరూ సంతోషంతో సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఇక రాజుకి గతం గుర్తుకు రావడం, అలాగే తనే తను భార్య అని చెప్పుకోవడం, అలాగే రుద్రానికి అసలు తన జీవితం ఇలా కావడానికి కారణమైన యామినికి రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ అయితే ఇవ్వబోతున్నాడు. అయితే రాజు వెంటనే కావ్య మెడలో తాళి కట్టాలని, తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేనే తండ్రినని తెలుసుకొని అందరి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలని రాజు అయితే అనుకుంటాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి రాజు అసలు కావ్య ఒక్క ఎట్టకేలకు దగ్గర అవ్వాలని, వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని, యామిని రుద్రాణిలకు దిమ్మ తిరిగి షాక్ ఇవ్వాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.